గుంటూరు నగర డిప్యూటీ మేయర్ వనమా బాలవజ్ర బాబు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ నెల నాలుగో తేదీన జరిగిన కౌన్సిల్ సమావేశంలో విజయవాడ బుడమేరుకు గుంటూరు నగరపాలక సంస్థ నుండి కేటాయించిన ఫిక్స్డ్ డిపాజిట్ నిధులు కేటాయించిన వివరాలు ప్రశ్న రూపంలో అడిగాం. గుంటూరు నగరపాలక సంస్థకు చెందిన ప్రజల సొమ్ము రెండు కోట్ల ఇరవై మూడు లక్షలను దుర్వినియోగం చేశారు. కమిషనర్ ఒక నియంత మాదిరిగా కౌన్సిల్ కి సంబంధం లేకుండా దురాలోచనతో బుడమేరుకి నిధులు డైవర్షన్ చేశారు. కొన్ని వేల ఫుడ్ ప్యాకెట్స్ గుంటూరు నగర శివారు ప్రాంతమైన చినకొండ్రుపాడు వద్ద పడేశారని కొంతమంది టీడీపీ సానుభూతి పరులు, ఆర్టీసీ డ్రైవర్లు వీడియోలు తీస్తూ ఆవేదన వ్యక్తం చేశారు. వీటికి సంబంధించి నా వద్ద అన్ని ఆధారాలున్నాయి, చూపిస్తాను. న్యాయ పోరాటం చేసి కమిషనర్ అవినీతిని బయట పెడతాం. కమిషనర్ అవినీతికి పాల్పడకపోతే కౌన్సిల్ నిర్వహించి నోటి మాట కాకుండా పేపర్ రూపేణా నిరూపించాలి. కమిషనర్ వద్ద సాక్ష్యాలు లేవు. అవినీతికి పాల్పడ్డారు కాబట్టే పెండింగ్ లో ఉన్న స్టాండింగ్ కమిటీ ఎన్నికలను తీసుకొచ్చారు. నగరపాలక సంస్థకు కమిషనర్ కంటే ఎక్కువ హోదా కలిగిన నగర మేయర్ను సైతం కమిషనర్ లెక్క చేయడం లేదని అన్నారు.
క్షమాపణ చెప్పాలి, కమిషనర్ గారికి చెప్పాలి, నేను అవినీతికి పాల్పడ్డాను ఇది చెప్తున్నారు కదా. నేనేమడుగుతానంటే నేను ఎందుకు అవినీతికి పాల్పడ్డానో ఫస్ట్ అది తెలియాలి ఒకటి. రెండు, నేను అవినీతికి పాల్పడ్డటువంటి అంశాలపైన ఇవాళ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉంది. గుంటూరు నగరంలో ముగ్గురు ఎమ్మెల్యేలు, కేంద్ర మంత్రి ఉన్నాడు. ఈ ముగ్గురు ఎమ్మెల్యేలు కేంద్ర మంత్రి చక్కగా ఎవరైతే మీకు చెప్పారో ఆ వ్యక్తిని వాళ్ళ దగ్గరికి వెళ్ళి నగరపాలక సంస్థ డిప్యూటీ మేయర్ పైన దర్యాప్తు జరిపించాలండి, మీరు లెటర్లు ఇవ్వండి, నేను కమిషనర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వాలని చెప్పి ఆ ఎమ్మెల్యేల దగ్గరికి వెళ్ళి డిప్యూటీ మేయర్ గారు పలానా విషయంలో అవినీతికి పాల్పడ్డాడు కాబట్టి దీనిపైన దర్యాప్తు జరిపించండి అని చెప్పి ఇవాళ ఎట్లాగో కమిషనర్ గారికి అనుకూలంగానే మాట్లాడారు కదా మీరు చెప్పిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు. కాబట్టి కమిషనర్ గారు కూడా ఉత్సాహం చూపిస్తాడు, అబ్బా మంచి ఛాన్స్ దొరికిందిరా అని చెప్పి. అందుకని ఒకవేళ కుదిరితే డైరెక్ట్గా కమిషనర్ గారే కనుక చర్య తీసుకుంటాడంటే దర్యాప్తు జరిపించమనండి, పాయింట్ నెంబర్ వన్. లేదు తెలుగుదేశం పార్టీ నాయకులు అడిగారని మీరు చెప్తున్నారు కాబట్టి ఎవరైతే చెప్పారో ఆ నాయకుల్ని చేత అయితే కుదిరితే వాళ్ళ నాయకుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఎమ్మెల్యేల దగ్గరికి వెళ్ళి చక్కగా ఒక లెటర్స్ తీసుకోమనండి డిప్యూటీ మేయర్ గారి పైన. మేము క్షుణ్ణంగా మా ప్రశ్న జవాబు మా ప్రశ్న జవాబు చెప్తే చాలా, ఆయన మాకు ఆర్గ్యుమెంట్ కూడా ఏముండదు ఎందుట్లో. అయితే వీటికి ఆన్సర్ చెప్పటం అంటే నోటితో చెప్పటం కాదు, పేపర్ పరంగా ఇవ్వాలి. ఇది ఎక్కడ ఇవ్వాల్సి వచ్చిందోనని ఉన్న పరంగా రాత్రికి రాత్రి ఎప్పటి నుంచో పెండింగ్ ఉన్నటువంటి స్టాండింగ్ కమిటీ ఎన్నికలు బయటికి తెచ్చాడు ఆయన. దీంతో నాలుగు రోజులు లేట్ చేస్తాడు. ఈ స్టాండింగ్ కమిటీ ఎలక్షన్స్ అయినాక ఆపుతాడు. ఆ తర్వాత కూడా ఎంతవరకు ఆపుతాడో చూద్దాం. వాస్తవం చెప్పాలంటే నగరపాలక సంస్థ కమిషనరు అడ్రస్ టు కౌన్సిల్ అంటే రెస్పాన్సిబిలిటీ మేయర్. మేయర్ చెప్పింది ఖచ్చితంగా వంద కొంత శాతం ప్రజాప్రతినిధిగా మేయర్ చెప్పింది చెయ్యాలి, అది రూల్ అది. కానీ ఇక్కడ ఏం చేస్తున్నా అంటే మేయర్ రోల్ని మించి ప్లే చేస్తున్నాడు కమిషనర్. నగరపాలక సంస్థలో కింద ఉన్నటువంటి అధికారులతో పాటు అధికారులు కాసేపు పక్కన పెట్టేసి అధికారులు ఎట్లా డమ్మీ చేశాడు ఆయన. ఎప్పుడు ఈ ప్రజాప్రతినిధులు తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా డమ్మీని చేశాడు, ముగ్గురు ఎమ్మెల్యేని డమ్మీ చేశాడు, కేంద్ర మంత్రిని డైవర్షన్ పాలిటిక్స్ లో అబద్ధాలు చెప్పి ఓ కమిషనర్ చెప్పేది నిజం కాబోలు అనుకొని కేంద్ర మంత్రి గారు కూడా పప్పులో కాలేసి ఆయన మా చెప్పే మాటలు నిజం అనుకుంటున్నాడు. ఇవన్నీ నాలుగు రోజుల మధ్య వాస్తవాలు బయటకు వస్తాయి. ఎందుకు ప్రజా సమస్యలు కుంటుపడతా ఉన్నాయి, ప్రజా సమస్యలు ఇబ్బందులు పడతా ఉన్నాయి. ఈ విషయాలు ఎక్కువ రోజులు దాచిపెట్టారు. ఎందుకంటే స్టాండింగ్ కమిటీ యాభై లక్షల వరకు స్టాండింగ్ కమిటీ చేస్తుంది. అవి దాటిన దగ్గర నుంచి కౌన్సిల్ జరపాలి. కౌన్సిల్ అంటే ఒకటే అంశం కాదు కదా, చాలా విషయాలు. తెలుగుదేశం పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులతో పాటు అధికారులు కూడా వేచి చూస్తున్నారు. అయితే వాళ్ళకు క్లారిటీ అయితే వచ్చింది, ఖచ్చితంగా వంద కొంత శాతం బుడమేరులో ఏదో జరిగింది. ఇవాళ నేను కొత్త విషయాలు రెండు చెప్పా, ఫిక్స్డ్ డిపాజిట్ల గురించి చెప్పా, ఎవరెవరికి ఎంతెంత డబ్బులు రిలీజ్ చేస్తున్నాడు టౌన్ ప్లానింగ్ అకౌంట్ సెక్షన్ నుంచి అనేది ఎందుకు మాట్లాడాల్సి వచ్చిందంటే ప్రతి బిల్లుకి కమిషనర్ గుర్తుంచుకోండి, ఆయన అకౌంట్లో నుంచి చెక్కు రాశాడంటే ఆ చెక్కు కిందనే కమిషన్ పెట్టుకొని చెక్కులు రాస్తున్నాడు. ఇది జగమెరిగిన సత్యం. ఇది చాలా మంది మా నోటీసులు చెప్పారు. ఎలాగా ఇవ్వాల్సిన నగరపాలక సంస్థ కమిషనర్ గారికి ఆయన నోటి గుండా ఆయనే మీడియాలో చెప్పాడు. ఏమనంటే నన్ను బుడమేరు వాగు ప్రాంతంలో ఒక వార్డు కేటాయించారు నాకని చెప్పాడు ఆయన. ఆయన నాకు ఒక వార్డు కేటాయించాడని ఆయన చెప్పిన తర్వాత లేదు నాకు బుడమేరు మొత్తం నాదే బాధ్యత, నేనే ఇన్ఛార్జ్ అని చెప్పి గవర్నమెంట్ నుంచి అది ఆయన దగ్గర ఉత్తర్వులు చూపించమన్నాడు. తప్పే ఉంది అందులో. మేము అడుగుతుంది ఏంటంటే అది చూపించాడు అనుకోండి, రైట్ బుడమేరు మొత్తం ఈయన చేతుల మీదుగా నడిచింది, ఇక ఎవరు దాతలు సాయం చేయలేదు, ఈయన ఒక్కడే దాత, నగరపాలక సంస్థకు సంబంధించి తొమ్మిది కోట్ల ఇరవై మూడు లక్షల రూపాయలు నేను ఒక్కడే ఖర్చు పెట్టాడు అన్నారు అనుకోండి, లెక్కలు చూపించండి. వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో మనం సన్మానం చేద్దాం ఆయనకి, ఒంటి చేత్తోటి అద్భుతంగా సర్వీస్ చేశాడు, గుంటూరు నగర ప్రతిష్టని ఇనుమడింపు చేశాడని చెప్పి సన్మానం చేద్దాం ఆయనకి, తప్పే ఉంది అందుట్లో. అప్పుడు బేషరత్గా మేమే ఆయనకి క్షమాపణ చెప్తాం, సార్ మీరు పదిహేడున్నర లక్షలు అద్భుతంగా పంచారు సార్, ఏదైనా రాష్ట్రంలో గిట్టాన్ని.